ఈ అన్న ఫోటో ఫైల్ ఫోటో పంపినా నీకు.
కొడుకు క్లారిటీ చెప్తున్నాము ఇప్పుడు చెప్పి.
నువ్వు చెప్ప.
మాది జగిత్యాల జిల్లా రేసుపల్లి సార్. అయితే పొద్దున ఒక ఇద్దరు రెండు బండ్లలో వచ్చిర్రు, 9 మంది 10 మంది అవుతారు. అయితే వాళ్ళు ఎందుకు వచ్చిర్రు మీరు ఓలంటే చెప్పులేదు. కిడ్నాపర్స్ అంటే ఓహో, అదే అదే అంటుర్రు. తెలుగు మాట్లాడలేదు, మొత్తం హిందే మాట్లాడు.
హిందీలో పోలీసు వాళ్ళు
మరి ఏంటిది మీరంటే ఏది చెప్పలేదు. కథం బలవంతంగా కొట్టుకుంటూ తీసుకొచ్చి జీబులు వేసుకొని వచ్చిర్రు. నేను కూడా వస్తా, నేను కూడా వస్తానంటే బలవంతంగా మన బట్టపల్లి సౌరస్త దాకా తోలుకొచ్చి అక్కడ నూకేసిర్రు నన్ను.
స్టేషన్కి వస్తున్నాను.
వాళ్ళని తీసుకుపోయారు బలవంతంగా జీబులో.
మా ఆయనని సార్, మా ఆయనని తీసుకుపోయారు. నన్ను నేను కూడా వస్తా ఆయనతోనంటే నన్ను ఆడిదాకా తీసుకొచ్చి ఆడ దొబ్బేసిర్రు. ఆయనతో నేను వేరే బండి విన మళ్ళీ సారంగపూర్ పోలీస్ స్టేషన్కి వచ్చి అడిగితే సార్ లేడమ్మా అన్నారు అక్కడ. అన్నాక మళ్ళీ ఈడికి వచ్చినాం. ఈడ డిఎస్పీ ఆఫీస్కి వచ్చినాం సార్.
ఏంటి డిఎస్పీ ఆఫీస్కి వచ్చి
వచ్చి ఇక్కడ అడిగితే మాకు చెప్పిర్రు అని అంటుర్రు కానీ ఏమో మాకు
ఇన్ఫార్మ్ ఇచ్చిర్రు అంటారు కానీ మాకు నమ్మకలేదు.
మాకు
పోలీస్ ఛత్తీస్గఢ్ పోలీసు ఇక్కడ ఇన్ఫార్మ్ చేసిరట ఇక్కడ
ఎప్పుడు ఛత్తీస్గఢ్ పోయిండా?
డిఎస్పీ సార్కు ఇన్ఫార్మ్ చేసి వెళ్ళినాం మేము అని చెప్తున్నారు
పోలీసులకు.
అంటుర్రు కానీ మాకైతే నమ్మబుద్ధి కావడం లేదు.
కానీ
అది ఏందని వాళ్ళు
ఎక్కడికి వెళ్ళి వచ్చినట్టు వాళ్ళు?
వాళ్ళు ఛత్తీస్గఢ్ నుండి వచ్చినట్టు మొత్తం హిందీ మాట్లాడుతున్నారు. కరెక్ట్ ఏం చెప్పలేదు, ఛత్తీస్గఢ్ అని ఒకటేసారి అన్నారు.
అట్లా సార్.
అది కూడా పోలీసు అంటే ఊ అంటారు ఆ అంటారు, ఏం చెప్పలే.
వీళ్ళు ఏమంటారు?
చక్కగా తీసుకొని జీప్లు వేసుకొని వెళ్ళిపోయారు.
వాళ్ళు మాకు చెప్పే వచ్చిర్రు. మన ఛత్తీస్గఢ్ దంతెవాడ నుంచి ఆ పోలీస్ స్టేషన్ దంతెవాడలో
మొత్తం అందరు హిందీ మాట్లాడుతున్నారు.
దంతేవాడ, ఓకే, ఛత్తీస్గఢ్.
ఒక్కైనా తెలుగు మాట్లాడేటైనా ఒక్కైనా ఎంబటి ఉన్నాడు.
ఆహా, డిఎస్పీ గారు ఏమంటున్నారు?
డిఎస్పీ సార్ అంటుండు మాకు ఇంటిమేషన్ ఇచ్చే వెళ్ళిర్రు, ఛత్తీస్గఢ్లో కేసు అయింది మీ డాడీ మీద గిట్ల వెళ్ళినట్టు. మాకు నమ్మకం లేదు,
ప్రాణభయం లేదంటుండు కానీ మాకైతే నమ్మబుద్ధి కావడం లేదు.
నాకు నమ్మకం లేదు. వాళ్ళు కూడా ఏం కేసు అంటే కేసు గురించి ఏం చెప్పలే.
ఏం కేసు అయింది అడిగిర్రా?
కేసు అయింది ఛత్తీస్గఢ్లో దంతెవాడలో ఉన్నాడు గిట్లా గిట్లా అని చెప్పిండు. కానీ మరి ఇన్ఫార్మ్ చేసి రావాలి కదా పోలీసు వాళ్ళు అయితే.
గిట్లా గిట్లా
రాజ్యాంగంలో ఉన్నప్పుడు పోలీస్కి ఏం భయం? మరి గిట్లా నీ మీద కేసు అయిందని చక్కగా తీసుకుపోవాలి.
ఎప్పుడైనా
గీ కేసు అయింది
అంటే అన్న నీకు ఇయర్ ఇన్ఫర్మేషన్ డిఎస్పీకి
పోయిండా ఛత్తీస్గఢ్ మీ వాడు? ఛత్తీస్గఢ్ పోయిండు.
తెలియదు సార్ నాకు.
ఇస్తారు, ఇయర్ డిఎస్పీకి ఇస్తారు.
ఫ్యామిలీకి ఏం ఇవ్వలే, డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చిరట.
తర్వాత ఫర్దర్గా
అమ్మ తీసుకువెళ్తున్నావు అంటే మాకు కూడా బాధ ఉండదు.
అడిగితే కూడా జబర్దస్త్ చేసి అడిగితే కూడా ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ అంటే సారంగపూర్ పోలీస్ స్టేషన్ అన్నారు. మా అమ్మ నేను అక్కడికి వెళ్తే ఎవ్వరు లేరు, ఎస్ఐ గారు కూడా లేరు అక్కడ, ఎవరు పట్టించుకోకపోతే ఇటు వచ్చినాం.
ఇప్పుడు డైరెక్ట్ మీ ఆయనను డైరెక్ట్ అక్కడ లేచిపోయింది, డైరెక్ట్ తీసుకెళ్ళారా? మళ్ళీ
ఇంట్లోకి వెళ్ళి తిన్నాడు, ఇంట్లోకి వెళ్ళి కదా
సారంగపూర్ డైరెక్ట్ తీసుకెళ్ళారా స్టేషన్కి వెళ్ళి?
అంటే అట్లా నమ్మిచ్చి
సారంగపూర్ వైపు నుంచి తింపుకొని నమ్మిచ్చిర్రు.
ఓకే ఓకే ఓకే
సారంగపూర్ నుంచి అని.
అమ్మనెక్కడు ఎక్స్ రోడ్ కాడ నూకేసి రెండు బులెరో పెద్దవి అవి, మరి స్కార్పియో వైట్ ఉన్నాయి బాగా పెద్దవి, అవి మన స్టేట్కు సంబంధించినవి కాదు, పెద్ద కార్లు అవి బాగా తీసుకొని సీదా వెళ్ళిపోయారు.
తీసుకొని వెళ్ళిపోయారు. స్థానిక పోలీస్ స్టేషన్కు అప్పచెప్పలే, ఏం
అట్లా
ఇక్కడ
మాట్లాడలే.
చెప్పిర్రు సారంగపూర్ నువ్వు కూడా అనరా మీ
మళ్ళీ నేను వెనుక ఒక బండి దన్న నడుక్కొని మళ్ళీ వెనక వచ్చే వరకు ఆ బండ్లు లేనే లేవు అక్కడ.
మాయమైనవి మొత్తం సీదా జగిత్యాల తవ్వకచ్చుకుర్రు. అలా ఎటు వేరో తెలియదు.
పేరేం పేరు?
మీ అమ్మ పేరు?
మీ పేరేం పేరు?
పోగుల మల్లేశ్వరి నా పేరు.
మల్లేశ్వర్, పోగుల మల్లేశ్వర్.
పోగుల సీను, పోగుల రాజేశం మా తండ్రి. వ్యవసాయం చేసుకుంటాం మేము. సిఎల్సిలా ఒక పనిచేస్తాడు జగిత్యాల ఇన్ఛార్జ్గా గత 7 సంవత్సరాలుగా పౌర హక్కుల.
పౌర హక్కుల సంఘం కంప్లైంట్ ఇచ్చారా?
మాకైతే కంప్లైంట్ ఇయ్యకని చెప్పిండు సారే. కంప్లైంట్ ఇస్తామంటే అవసరం లేదు, ఆల్రెడీ ఇంటిమేషన్ ఉంది మాకు, మీరు వెళ్ళిపోండి, ఇట్లా పట్టుకురు ఛత్తీస్గఢ్ అని చెప్పిండు.
మరి కంప్లైంట్ ఇవ్వండి, మేం ప్రాబ్లం లేదంటుండు ఎస్ సారు.
మాకైతే మరి ఏం ఇయ్యలే కంప్లైంట్, ఏం అవేం యాక్సెప్ట్ చేస్తలేరు రోలు.
ఏం కాదు.
ఓకే.
పౌర హక్కుల సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ కోశాధికారి అయిన పోగుల రాజేశం, రేచపల్లి గ్రామానికి చెందిన రాజేశంను ఈరోజు ఉదయం 8:30 గంటల ప్రాంతంలో ఆయన ఇంటికి వెళ్ళి భార్య మల్లవ్వ, కుమారుడు శ్రీనివాస్ సమక్షంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు రెండు వెహికల్లలో సుమారు 8 మంది వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి బలవంతంగా రా, నిన్ను తోటి పని ఉన్నది, మేము మాట్లాడేది ఉన్నది, నిన్ను వెరిఫై చేయాలి, కేసులు ఉన్నాయి అని చెప్తూ ఏదో అసంబద్ధ విషయాలు చెప్తూ వాళ్ళు బలవంతంగా తీసుకుపోయిన ఆ వ్యవహారం ఏదైతే ఉందో అది ఒక కిడ్నాప్గా ఉన్నది. కుటుంబ సభ్యులు మాకు తెలిపిన సమాచారం ప్రకారం, తర్వాత గ్రామస్తులు తెలిపిన సమాచారం ప్రకారం మేము స్థానిక పోలీసులమని కానీ ఏ విషయాలు చెప్పకుండా, నిజానికి ఇప్పుడు డిఎస్పిని కలిసి మేము మాట్లాడితే వాళ్ళు ఛత్తీస్గఢ్ జిల్లా దంతెవాడ పోలీసులు మాకు సమాచారం ఇచ్చారు సారంగపూర్ పిఎస్లు అని చెప్పి చెప్తుండ్రు. మా రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం లక్ష్మణ్ జిల్లా ఎస్పీ సంస్కృతితో మాట్లాడితే మాకు ఇప్పటివరకు ఏం సమాచారం లేదని చెప్తుండ్రు. ఇట్లా విరుద్ధమైన కథనాలు వచ్చినాయి. కానీ పోలీసులకు చెప్తుందని చెప్తున్న ఏదైతే కథనం ఉందో వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుపోయే విధానం, ఆ కిడ్నాప్ను పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. పౌర హక్కుల సంఘం నాయకుడైనప్పటికీ పౌరుడైనప్పటికీ ఆయన మీద ఏదన్నా కేసు ఉన్నా ఇది ఈ జిల్లాల కేసు కావచ్చు, ఈ రాష్ట్రంలో కేసు కావచ్చు, ఇతర రాష్ట్రంలో కేసు అయినా కూడా నోటీసులు ఇవ్వాలి, యూనిఫామ్లో రావాలి, కుటుంబ సభ్యులకు చెప్పాలి. ఇన్ని విధానాలు పాటించాల్సి ఉండా కూడా ఇవేవి పాటించకుండా దౌర్జన్యంగా బలవంతంగా వాళ్ళ భార్యను కూడా వెహికల్లో కొంత దూరం ఎక్కించుకొని పోయి బట్టపల్లి దగ్గర క్రాస్ రోడ్ దగ్గర వదిలిపెట్టి తీసుకుపోయిన దాన్ని పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజేశంను ఈ విధంగా దౌర్జన్య పద్ధతిలో కిడ్నాప్ చేసి ఎత్తుకుపోవడాన్ని వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు వెంటనే అందులో చొరవ చూపి ఇతర రాష్ట్రాల పోలీసులు ఈ విధంగా తీసుకుపోవడాన్ని వాళ్ళు చొరవ తీసి ఆపివేయాలని, ఆయనకు ఎలాంటి ఏదైనా కేసు లాంటివి ఉన్నా కూడా స్థానిక కోర్టులకు కావచ్చు, పోలీసులకు కావచ్చు, ఇచ్చి వాళ్ళు తీసుకుపోవాల్సి ఉండే. ఈ విధానం సరిగా లేదు. ఇట్లా ఎంతోమందిని ప్రశ్నించే గొంతుకలో ఉన్న జర్నలిస్టులు, హక్కుల సంఘాల నాయకులను, కార్యకర్తలను ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క కనుసన్నల్లోనే ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి ఇట్లా తప్పుడు కేసులు పెట్టి తీసుకెళ్తుండ్రు. ఇవాళ పౌర హక్కుల సంఘం నాయకుడు పోగుల రాజేశం కూడా అదేవిధంగా తీసుకెళ్ళాలని మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయనని ఏ కేసులో తీసుకుపోయిండ్రు, ఎందుకు తీసుకుపోయిండ్రు, ఎట్లా తీసుకుపోయిండ్రు, అవన్నిటిపైన ఒక స్పష్టమైన ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. వెంటనే రాజేశంను రేచపల్లికి తీసుకురావాలని మేము పౌర హక్కుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎస్పీ చెప్పిన దానికి డిఎస్పీ చెప్పిన దానికి ఈ వైరుధ్య కథనాలలో మాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, స్థానికుల పోలీసుల ప్రమేయం ఏమి లేకుండానే ఇతర రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా ఛత్తీస్గఢ్ నుంచి వాళ్ళు పోలీసులు కాదు, వాళ్ళు ఉన్న యూనిఫామ్, వాళ్ళు ఉన్న కట్టుబట్టల వ్యవహారం చూస్తే ఒక గుండాల మాఫియా తీరుగా తీసుకుపోతుండ్రు. ఉదయం 8:30 గంటల ప్రాంతంలోనే గ్రామంలో ఇట్లా దౌర్జన్యంగా తీసుకుపోయి కిడ్నాప్ను తలవించేదిగా తీసుకుపోవడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఏ కేసులను వచ్చినా కూడా పారదర్శకంగా చట్ట ప్రకారం వ్యవహరించడానికి చట్టబద్ధంగా చూడాలని పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.